అనకాపల్లిలో వైఎస్ఆర్ చేయూత నిధుల విడుదల కార్యక్రమంలో పాల్గొని ఆ సభా వేదిక మీద నుండి ప్రసంగించినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రభుత్వ కాలంలో మహిళా సాధికారత కోసం తీసుకున్న నిర్ణయాలు, అమలు చేసిన కార్యక్రమాలు వీటన్నిటి మీద సుదీర్ఘంగా వివరించుకుంటూనే Chandrababu, Pawan Kalyan ఉమ్మడిగా రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టో రిలీజ్ చేసి దాన్ని ఏ విధంగా మోసం చేయడం కోసం జనాలను ఉపయోగించుకున్నారు, జనాలకు మాట ఇచ్చి తర్వాత మోసం చేసుకుంటూ వెబ్సైట్ నుంచి ఏ విధంగా తీసేశారు, మళ్ళీ జనాలను మోసం చేయడం కోసం ఏ విధంగా రంగురంగుల మేనిఫెస్టోతో మీ ఇంటికో కేజీ మనిషికో బంగారం ఇస్తా, ఇంటికో బెంచ్ కారు ఇస్తానని చెప్పి మీ ముందుకు రాబోతున్నారు అనే అన్ని విషయాల మీద కూడా సుదీర్ఘంగా ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు ముఖ్యమంత్రి గారు. చాలా క్లియర్గా చెప్పింది, మహిళా సాధికారత కోసం ప్రతి నిర్ణయము తీసుకున్న మన ప్రభుత్వం ఎక్కడ కేవలం మహిళలను, రైతులను, విద్యార్థులను, ఓవరాల్గా రాష్ట్ర ప్రజలను మోసం చేయడం కోసం అటువైపు వాళ్ళు కంకణం కట్టుకున్న విధానానికి కంపేర్ చేయండి అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇద్దరు ఉమ్మడిగా కలిసి ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఒక్కటంటే ఒక్క ఇళ్ళ పట్టా అయినా ఇచ్చారా ప్రజలకు? కానీ మనం మహిళా సాధికారతను నిజం చేసుకుంటూ ముప్పై లక్షలకు పైగా ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇళ్ల నిర్మాణాలు చేపట్టుకుంటూ ప్రతి పథకానికి కూడా మహిళే మహారాణి అనే విధంగా, మహిళే మహాలక్ష్మి అనే విధంగా రూపకల్పన చేసి అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. మన ప్రభుత్వానికి వాళ్లకు పోటీ ఉందా? మనం మేనిఫెస్టో ఇస్తే వందకు వంద పర్సెంట్ అమలు చేసిన మనం ఎక్కడ? మేనిఫెస్టో ఇచ్చి ఏ విధంగా మోసం చేయాలి అని చెప్పి ఆలోచించే మోసకారులు, వంచకులు వాళ్ళెక్కడా? వా Chandrababu, Pawan Kalyan పేర్లు వినగానే టక్కున గుర్తొచ్చేది Chandrababu అంటే మోసకారి, Pawan Kalyan అంటే వంచన చేసే వ్యక్తి అని. మామకు Chandrababu వెన్నుపోటు పొడిస్తే భార్యలను కార్లను మార్చినట్లు మార్చుకుంటూ Pawan Kalyan భార్యలకు వెన్నుపోటు పొడిచారు. నైతికత విలువలు లేని ఈ మనుషులతో ఫైట్ చేయాల్సి రావడం నిజంగా మనం చేసుకున్నటువంటి కర్మ. నాయకుడంటే విశ్వసనీయత ఉండాలి, నాయకుడంటే విలువలు ఉండాలి. ఈ Chandrababu కేమో విశ్వసనీయత లేదు, విలువలు లేవు. పవన్ కళ్యాణ్కి ఏమో విశ్వసనీయత లేవు, విలువలు లేవు. అంతటి అంతటి మించి వంచనకారుడు వంచనకారుడు. ఇటువంటి వ్యక్తి మహిళలకు హామీలు ఇస్తారట. హామీలు ఇచ్చి మీరు రెడీగా ఉండండి, మేము వెన్నుపోటు పొడి చేస్తామని చెప్పి వాళ్ళిద్దరూ మళ్ళీ జనాల ముందుకు వస్తూ ఉన్నారు. మోసకారి, వంచనకారుడు అని చెప్పి తీవ్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు గుప్పిస్తూ తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన మేనిఫెస్టోలో కొన్ని అంశాలను చదివి అధికారంలోకి రాగానే మొదటి సంతకంతోనే పొదుపు సంఘాల మహిళల రుణాలు రద్దు చేస్తారట.
నవ్వుకుంటూ రద్దు చేశారా అని చెబుతూ, మీ మీరు కొదవ పెట్టుకున్న బంగారాన్ని ప్రభుత్వమే కట్టి మీ ఇంటికి చేరదీస్తుందట, చేరదీశారా? రైతులకు రుణమాఫీ చేస్తారట, మహిళ పుట్టగానే వాళ్ళ అకౌంట్లో డబ్బులేసి మహారాణులను చేస్తారట. ఏ ఒక్కటైనా వీళ్ళు నెరవేర్చారా? మహిళల రక్షణ కోసం ప్రత్యేక చట్టాలు తెస్తారట, తెచ్చారా? తెచ్చారా? ఒక్కటంటే ఒక్క మాట మీద కూడా లేరు. మేనిఫెస్టోలో ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు చెయ్యని వీళ్ళు ఈరోజు మళ్ళీ మన ప్రభుత్వ పాలన చూసి, మనం ఎంత చిత్తశుద్ధితో పనిచేశామో చూసి, మన సంక్షేమ పథకాల వల్ల ప్రజలకు లబ్ధి కలుగుతూ ఉంటే, ఆ లబ్ధి వల్ల జగన్మోహన్ రెడ్డిని వాళ్ళు అభిమానిస్తూ ఉంటే, ప్రేమిస్తూ ఉంటే, ఆప్యాయతలు కురిపిస్తూ ఉంటే, అటు అటువంటి ఆప్యాయతలు ప్రేమ మనకు కావాలనుకొని వాళ్ళకి ఎటు అలవాటు లేదు అవన్నీ జనాలకు మంచి చేయడం, మోసం చేయడం, వంచన చేయడం అలవాటు కదా. మళ్ళీ మనం మోసమైన వంచనైనా చేసి అధికారంలోకి వద్దామని చెప్పి రకరకాల హామీలతో మేనిఫెస్టో రూపొందిస్తున్నారు. అధికారంలోకి రానప్పుడు, అమలు చేసే అవసరమే రానప్పుడు ఏ మేనిఫెస్టో ఇస్తే ఏముందిలే అని చెప్పి నోటికి ఏదొస్తే అది మాట్లాడుకుంటూ పోతూ ఉన్నారు. అటువంటి వాళ్లకు ఒక్క ఓటు వేసినా మనల్ని తినేసే పులిని ఇంటిలోకి ఆహ్వానించినట్లుగానే భావించాల్సి ఉంటుంది. ఆ విధంగా ఆహ్వానించాల్సిన పరిస్థితిని కల్పించుకుంటారు. మోసకారులకు, వంచనకారులకు, నీతి నిజాయితీ విలువలు లేని వ్యక్తులకి, కుటుంబ బంధాలు తెలియని వాళ్ళకి నాయకత్వం అంటే మోసం చేయడం అని చెప్పే భావించే ఈ మోసకారులకు ఎంత దూరం ఉంటే మీకు, మీ కుటుంబానికి, రాష్ట్రానికి కూడా అంత మంచిదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మంచి చేసింటేనే ఓటు వేయమని చెప్పి అడుగుతున్న మనం విలువలు, విశ్వసనీయత లేని అటువంటి వాళ్ళతో ఫైట్ చేయాల్సి రావడం నిజంగానే కర్మ అంటే కర్మ అంటూ జగన్మోహన్ రెడ్డి గారు అయితే వాళ్ళిద్దరి మీద తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే గుప్పించారు. వాళ్ళు వాళ్ళ విష ప్రచారాన్ని, దుష్ప్రచారాన్ని జనాల్లోకి ఎక్కించడం కోసం మీడియా వాళ్ళ సొంత మీడియాతో లేచిన దగ్గర నుంచి అబద్ధాల డప్పు మోగుతూనే ఉంది. ఆ డప్పు చెవుల్లోకి ఎక్కించుకోకండి. ఆ డప్పు ఒక చెవుల్లో విన్నా ఇంకో చెవిలో వదిలేయాలి. దోచుకోవడానికి, దాచుకోవడానికి మీ బిడ్డ అడ్డున్నాడు అని, మీ బిడ్డ లేకుంటే ఇష్టం వచ్చినట్లుగా ప్రజలను వెన్నుపోటు పోడవచ్చు, ప్రజలను వంచనకు గురి చేయొచ్చు, మనందరం దోపిడీదారులం బాగుపడచ్చు, పేదోడికి అంత మేలెందుకు అని చెప్పి నాతో పాటు మీ మీద కూడా వాళ్ళు రగిలిపోతూ ఉన్నారు. జాగ్రత్తగా ఉండండి వైరస్ లాంటి వ్యక్తులతోటి అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే అనకాపల్లి వేదిక మీద నుండి, వైఎస్ఆర్ చేయూత నిధుల విడుదల కార్యక్రమ వేదిక మీద నుండి అయితే తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు.
ప్రతి ఇంటికి మంచి చేసిన ప్రభుత్వం ప్రతి ఇంటిని వంచన చేసిన పార్టీలతో పోరాడాల్సి వస్తుంది. వాళ్ళ బలం సరిపోక ఇంకెవరో పొత్తుల కోసం కావాలట వెంపర్లాడుతూ ఉన్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే వరుస పెట్టి పంచులు వేసుకుంటూ విమర్శలు చేసుకుంటూ అయితే వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగానికి కూడా విపరీతమైన స్పందన వచ్చింది. Pawan Kalyan, Chandrababu పేర్లను, Pawan Kalyan పేరు అయితే ఇటు జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించరు కదా, అంటే Chandrababu నాయుడు పేరు ప్రస్తావిస్తారు, దత్తపుత్రుడు అంటారు. ఒక్కసారైనా Pawan Kalyan పేరు జగన్మోహన్ రెడ్డి గారి నోటి వెంట వస్తుందేమో అని వైసీపీ అభిమానులు కానీ కానీ Jana Sena అభిమానులు కూడా ఎదురు చూస్తుంటారేమో, ఒక్కసారైనా మా అధ్యక్షుడి పేరు ముఖ్యమంత్రి నోటి వెంట ఏమైనా వస్తుందని. బాబా పొరపాటునైనా అంటారేమో అని చూస్తాం అప్పుడప్పుడు, అంటే అంటే అనుకోకుండా ఫ్లోలో అయినా వస్తుందేమో అని. అది కూడా రాదు. దత్తపుత్రుడు వంచనకారుడు, వంచనకారుడు అని. సో మొత్తానికి అనుకుంటే వాళ్ళ పొత్తు వల్ల ఒరిగేదేం లేదు, అధికారంలోకి రాబోతూ ఉన్నాం. మీకు ఇప్పుడు జరుగుతున్న మంచి కంటిన్యూ అవుతుంది. ఓటు ఒకటి జాగ్రత్తగా వేయండి. బటన్ మీద నొక్కేటప్పుడు వంచనకారులను, మోసకారులను గుర్తుకు తెచ్చుకోండి. మీ ఇంటికి చంద్రముఖిని ముఖిని ఆహ్వానించుకుంటారా? మిమ్మల్ని దిగమింగే పులిని ఆహ్వానించుకుంటారా? మీకు మంచి చేసే మీ బిడ్డను ఆహ్వానించుకుంటారా అన్నది ఒకటి బటన్ వేసే ముందు ఆలోచిస్తే మీ పిల్లల భవిష్యత్తు, మీ భవిష్యత్తు దేదీప్యమానంగా వెలిగిపోతుంది అని ముఖ్యమంత్రి గారు అయితే తన ప్రసంగంలో చాలా క్లియర్ కట్ సందేశాన్ని ఇచ్చారు.